ప్రసన్నాంజనేయం నమస్తే.
బహుపుష్పశోభిత గజమాల వ్రేలాడుతుంటుంది. సింధూరవర్ణ ప్రియుడు కనకాంబరాన్ని ధరించిన ఉత్సవమూర్తి హనుమ కూడా మూలవిరాట్కు ప్రతిరూప శోభతో గర్భాలయంలో నిలిచి ఉంటాడు. రామస్వామి శరధనుర్ధారిగా సీతాలక్ష్మణ సమేతంగా పంచలోహ విగ్రహ ప్రతిమాకృతిలో దర్శనమిస్తున్నాడు.
పవనతనయం నమో మారుతిం రామదూతం నమామి.
అభయాంజనేయ స్వామిని దర్శించుకున్న భక్తులు ఆ స్వామిలోని రణభీషణతలను, భక్తజన తోషణతను స్మరించుకుంటూ శరణాగతులవుతుంటారు.
నమో భక్త చింతామణిం గదాపాణిం నమో మారుతిం రామదూతం నమామి. నమో వానరేంద్రం నమో విశ్వపాలం నమో విశ్వమోదం నమో
స్వామివారికి సమర్పించే హారతిని, తీర్థప్రసాదాలను భక్తులు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులవుతుంటారు.
రామదూతం నమామి. నమో రామదాసం నమో భక్తపాలం నమో ఈశ్వరాంశం నమో లోకవీరం నమో భక్త చింతామణిం గదాపాణిం నమో మారుతిం రామదూతం నమామి.
శ్రీయాంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే. శ్రీయాంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే.
వైశాఖ మాసంలో హనుమత్ జయంతి, శ్రావణ మాసంలో నిత్యం ఆకుపూజ, వడపూజ, ప్రతి మంగళ శనివారాలలో విశేష పూజలు అభయాంజనేయ స్వామివారికి జరుగుతుంటాయి.
జయ Hanuman.
అభయాంజనేయ స్వామివారికి అభిషేకాలు నిర్వర్తింపబడతాయి. అరుణవస్త్రధారి అయిన స్వామికి క్షీరాభిషేకం, జలాభిషేకం జరుగుతుంది. తరువాత దధి అభిషేకం, జలాభిషేకం, తైలాభిషేకం, పంచామృతాభిషేకం, శర్కరాభిషేకం, నారికేళ జలాభిషేకం, హరిద్ర జలాభిషేకం, ఆపాదమస్తకం నిర్వర్తిస్తారు.
వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ హాథ వజ్ర అరు ధ్వజా విరాజై కాంథే మూంజ జనేవు ఛాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యా గుణీయతి చాతుర రామ కాజ కరివే को आतुर। प्रभु चरित्र सुनिवे को रसिया, राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप
అనంతరం స్వామివారికి సర్వాలంకరణ జరుగుతుంది.
रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। जय Hanuman, जय Hanuman, जय Hanuman, जय Hanuman.
మూషిక వాహనుడు కార్యసిద్ధికి వాహనుడు, పార్వతీ తనయుడు, భక్తగణ వినయుడు. అభయాంజనేయ మందిరం ముందు భాగంలో ఆసీనుడైన వినాయకుడు భక్తుల్ని ఆలయంలోకి ఆహ్వానిస్తున్నట్లుంటాడు.
సర్వకార్యార్థ సాఫల్యాన్ని కలిగించే సిద్ధిని, సర్వ విఘ్నాలను అధిగమించే బుద్ధిని తన అర్ధాంగులుగా చేసుకున్న శుక్లాంబరధారి విఘ్నేశ్వరుడు. Abhaya Anjaneya Swamy ఆలయం ముందు చతుర్భుజుడిగా శంఖచక్రాలను, ఖండిత దంతాన్ని, మోదకాన్ని ధరించి రెండు చక్రాల రథం మీద ఏకకలశ ప్రతిష్ఠిత చతుస్తంభ మంటపంలో ఆసీనుడై భక్తజనుల్ని స్వాగతిస్తూ కటాక్షిస్తూ ఉంటాడు. ఈ రథమంటపాన్ని లాగడానికి సిద్ధంగా ఐదు మూషికాలు అశ్వాల్లా రథం ముందు నిలుచొని ఉండడం ఒక శిల్ప వైవిధ్యం.